ఇదే చంద్రపూర్ బస్టాండ్. చంద్రపూర్ ఈ మహారాష్ట్ర జిల్లా అన్నమాట ఇది. ఈ చంద్రపూర్ బస్టాండ్కి ఆపోజిట్, ఇది దీని ఆపోజిట్లో ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో chandrapurrailwaystation కూడా ఉంటుంది. రెండు పక్క పక్కనే ఉంటాయి. ఈ చంద్రపూర్ ఊరు దేనికి ప్రసిద్ధి అంటే దాదాపు సిక్స్ ఆరు టూరిజం స్పాట్లకి బాగా ఫేమస్. ఇప్పుడు ఈ బస్ స్టాండ్ మీరు చూస్తున్నారు కదా, ఒకప్పుడు ఇది చాలా చాలా చిన్న బస్ స్టాండ్. టూరిజం డెవలప్ అయ్యాక, పర్యాటకుల తాకిడి పెరిగాక ఆ వచ్చిన డబ్బుతో ఇంత పెద్ద బస్ స్టాండ్ని డెవలప్ చేశారు. చెప్పాలంటే చాలా పెద్ద నగరాల కంటే ఈ చంద్రపూర్ బస్టాండ్ కొంచెం పెద్దది. ఈ చంద్రపూర్ నుంచే తాడోబా అంటే Tadoba tiger reserve, Tadoba Andhari tiger reserve అని దేశంలోనే బాగా పేరుగాంచిన వన్యమృగ కేంద్రం అన్నమాట. అంటే సఫారీలు చేయడానికి అందరూ వస్తారు కదా, వాళ్ళు ఈ బస్ స్టాండే దిగాలి బస్సులో వస్తే. అదే ట్రైన్లో వస్తే chandrapurrailwaystation దిగాలి. ఈ బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్ కానీ నాగపూర్ అనే సిటీకి కొంచెం దగ్గర, కొంచెం అలాగే మిగిలిన నగరాల నుంచి కూడా రావచ్చు. మరొక విషయం ఏంటంటే ఈ చంద్రపూర్ నుంచి ఇంకొంచెం ఒక టూ అవర్స్ జర్నీ చేస్తే ఆసిఫాబాద్, ఆదిలాబాద్, బల్లార్పూర్, తెలంగాణ ఎంటర్ అయిపోతాం అనమాట. ఇక్కడ చాలామంది తెలుగు మాట్లాడిన వాళ్ళు కూడా ఉంటారు, ఉద్యోగరీత్యా ఇక్కడ సెటిల్ అయిపోయిన వాళ్ళు. చంద్రపూర్లో మరో ఫేమస్ ఏంటంటే చంద్రపూర్ మహాకాళీ టెంపుల్. బార్డర్ నుంచి, తెలంగాణ స్టేట్ నుంచి, అలాగే విదర్భ అని ఒక రీజియన్ మహారాష్ట్రలోనే బాగా ఫేమస్. చాలామంది ఇక్కడికి వస్తారు ఆ మహాకాళి టెంపుల్ చూడడానికి. ఇందాక చెప్పాను కదా తాడోబా అంధారి టైగర్ రిజర్వ్ అని, అది ఇక్కడి నుంచి దగ్గర. అందుకే బస్ స్టాండ్ మొత్తం కూడా మృగాలతో చేసిన శిల్పాలని ఎక్కువ చూడండి. ఎలుగుబంటి, ఇందాక పులులను చూశారు, ఇగో పూలు ఎక్కుతున్నట్టు పాకుతున్నట్టు చెట్లు, పాములు, కోతులు, ఇవే బొమ్మలు ఎక్కువ ఉంటాయి. అంటే వాటి వల్లే ఈ ప్రాంతానికి ఎక్కువ ఇన్కమ్ వచ్చింది కనుక బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో కూడా వేరే వీడియో చేశాను. అలాగే చంద్రపూర్ కంప్లీట్ టూర్ వీడియో కూడా నేను చేశాను, చంద్రపూర్లో ఏ పర్యాటక ప్రాంతాలు ఉన్నాయని. ఇది చిన్న ఊరే అయినా కూడా ఎక్కువ పర్యాటక ప్రాంతాలు ఉన్నాయి, కలిసి వస్తుంది. టూర్ చేస్తే ఉపయోగం, లాభం ఉంటాయి. ఇగో ఇంకా రెనోవేట్ చేస్తున్నారు చూసారా, జింక బొమ్మలు అయ్యినా, ఇదిగో పులులు నీళ్ళు తాగుతున్నట్టు. బస్ స్టాండ్ అంతా అదే. సో చంద్రపూర్ ఈ బస్ స్టాండ్ వస్తే ఇక్కడి నుంచి మీరు టూర్ బుక్ చేసుకోవచ్చు. టూర్ డీటెయిల్స్, కంప్లీట్ టూరు నా మహారాష్ట్ర ప్లేలిస్ట్లోకి వెళ్ళి మీరు అన్ని పర్యాటక ప్రాంతాలను చూడొచ్చు. ఈ బస్ స్టాండ్ చాలా ఈజీ, రండి దర్శించండి.